Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 ఫలితాలు, ఆ వెంటనే గ్రూప్ 2, గ్రూప్ 3 కూడా. మొత్తం 2734 పోస్టులకు 5,51,247 మంది పోటీ. గ్రూప్ 1లో ఒక్కో పోస్టుకు 37 మంది పోటీ. గ్రూప్ 2లో 1 ఈస్ట్ 329, ఇక గ్రూప్ 3లో 1 ఈస్ట్ 196. ఉద్యోగ ఖాళీలు మిగలకుండా టీజీపీఎస్సీ వ్యూహాత్మక చర్యలు అంటూ మనకు అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. సో ఇది మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల ఫలితాల విడుదలకు Telangana public service commission TGPSC సిద్ధమైంది. లక్షల మంది నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫలితాలను మరో 2 వారాల్లో ప్రకటించేందుకు చేస్తున్న కసరత్తు తుది దశకు చేరుకుంది. మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 మెయిన్స్ జనరల్ ర్యాంకింగ్ జాబితాను ప్రకటించి ఆ తర్వాత గ్రూప్ 2, ఆ పైన గ్రూప్ 3 ఫలితాలను విడుదల చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయించింది. ఒకే అభ్యర్థి 2-3 పోస్టులకు ఎంపికై ఆ తర్వాత ఖాళీలు మిగలకుండా ఉండేలా వ్యూహాత్మకంగా ఒకదాని తర్వాత మరో పరీక్ష ఫలితాలకు సిద్ధమైంది. అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 ఫలితాలను ప్రకటిస్తారు. ఆ తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు విడుదలవుతాయి. ఈ మూడు పరీక్షలకు సంబంధించి 2734 పోస్టులకు గాను 5,51,247 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. అదేవిధంగా మనకు రాష్ట్రంలో తొలి గ్రూప్ 1 అంటూ ఇచ్చారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఎన్నో బాలారిష్టాలను దాటుకొని మొదటిసారి గ్రూప్ 1 పరీక్షలు సజావుగా జరిగాయి. ఈ నేపథ్యంలో ఫలితాలను పారదర్శకంగా విడుదల చేయాలని టీజీపీఎస్సీ నిర్ణయించింది. నిజానికి 2022లో 503 పోస్టుల భర్తీకి తొలిసారి గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదలవ్వగా అదే ఏడాది అక్టోబర్లో ప్రిలిమ్స్ పరీక్షలు జరిగాయి. జనవరిలో పేపర్ లీకేజీ వ్యవహారం బయటకు రావడంతో ఆ పరీక్షను రద్దు చేసి 2023 జూన్లో నిర్వహించారు. అయితే బయోమెట్రిక్ తీసుకోలేదనే కారణంతో హైకోర్టు ఆ పరీక్షను రద్దు చేసింది. 2023 డిసెంబర్లో కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటయ్యాక ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నట్లుగా జాబ్ క్యాలెండర్కు కసరత్తు జరిగింది. అయితే అప్పటికే గ్రూప్ 1 ప్రిలిమ్స్ రెండుసార్లు రద్దవడంతో 2024 ఫిబ్రవరిలో మరో 63 పోస్టులను కలిపి మొత్తం 563 ఉద్యోగాలకు గాను తాజా నోటిఫికేషన్ విడుదలైంది.
జూన్ 9వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 897 పరీక్ష కేంద్రాల్లో ప్రిలిమినరీ పరీక్ష జరగగా 3.02 లక్షల మంది అభ్యర్థులు హాజరయ్యారు. మెయిన్స్కు 31,382 మంది అర్హత సాధించగా అక్టోబర్ 21 నుంచి 27 వరకు మెయిన్స్ పరీక్షలను నిర్వహించారు. టీజీపీఎస్సీ నిబంధనల ప్రకారం అన్ని పరీక్షలకు హాజరైన వారి పత్రాలనే వాల్యుయేషన్కు పరిశీలిస్తారు. ఇలా 21,093 మంది మాత్రమే అన్ని పరీక్షలను రాశారు. అంటే పోటీ 1:50 నుంచి 1:37కు తగ్గినట్లయింది. మెయిన్స్ జనరల్ ర్యాంకింగ్ జాబితాను మార్చి మొదటి వారంలో విడుదల చేసి 1:2 ప్రాతిపదికన అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలుస్తారని సమాచారం అంటూ ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ 2లో తగ్గిన హాజరు శాతం అంటూ కూడా ఇచ్చారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత 2016లో గ్రూప్ 2 పరీక్షలు జరిగిన ఫలితాలు ఆలస్యంగా వచ్చాయి. గత సర్కార్ హయాంలోనే 2022లో గ్రూప్ 2 నోటిఫికేషన్ విడుదలైన పేపర్ లీకేజీల గందరగోళంతో ఒకసారి, నిరుద్యోగుల డిమాండ్తో మరోసారి పరీక్షలు వాయిదా పడుతూ వచ్చాయి. ఎట్టకేలకు గత ఏడాది డిసెంబర్ 15, 16వ తేదీలో రాష్ట్ర వ్యాప్తంగా 1358 కేంద్రాల్లో ఈ పరీక్షలను నిర్వహించారు. రెండేళ్లుగా వాయిదాలు పడడంతో 5,51,855 మందికి గాను 74.96% మంది హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారు. అయితే 4 పరీక్షలకు 46% మంది మాత్రమే హాజరయ్యారు. ఈ లెక్కన గ్రూప్ 2లో మొత్తం 783 పోస్టుల్లో ఒక్కో దానికి 329 మంది పోటీ పడుతున్నారు. గ్రూప్ 3 నోటిఫికేషన్ కూడా గత ప్రభుత్వ హయాంలోనే విడుదలవ్వగా పరీక్షల తేదీలను వెంటనే ప్రకటించలేదు. గత ఏడాది నవంబర్లో ఈ పరీక్షలు 3 పేపర్లు జరగ్గా 6,15,503 మంది అభ్యర్థులకు గాను 2,72,173 మంది హాజరయ్యారు. ఈ లెక్కన 1388 పోస్టుల్లో ఒక్కోదానికి 196 మంది పోటీ పడుతున్నారు. గ్రూప్ 1 తర్వాత వరుసగా గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలను విడుదల చేయనున్నారు అంటూ మనకైతే ఇచ్చారనమాట. అదేవిధంగా వ్యూహాత్మకంగా ఫలితాలు అంటూ కూడా ఇచ్చారు. గ్రూప్స్ పరీక్షల్లో ప్రభుత్వం ప్రకటించిన కొలువులన్నీ భర్తీ కావడం ఓ సవాల్గా ఉండడం ఆనవాయితీ.
అందుకు కారణం గ్రూప్ 4, గ్రూప్ 3 వంటి వాటి ఫలితాలను ముందుగా ప్రకటించి ఆ తర్వాత పెద్ద కొలువుల ఫలితాలను ప్రకటించడమే. తొలుత ప్రకటించిన ఫలితాల్లో చిన్న పోస్టుల్లో చేరిన వారు ఆ తర్వాత గ్రూప్ 2 లేదా గ్రూప్ 1కు ఎంపికై పాత కొలువులను వీడుతున్నారు. దీంతో మళ్లీ ఖాళీలు ఏర్పడుతున్నాయి. ఈసారి ఆ సమస్య లేకుండా ఉండేందుకు టీజీపీఎస్సీ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతోంది. అందుకే తొలుత గ్రూప్ 1 ఫలితాలను విడుదల చేయాలని నిర్ణయించింది. ఆ తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలను ప్రకటించడం వల్ల ఖాళీల సమస్య ఉండకపోవచ్చని భావిస్తోంది.